హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్లకు ఉద్యోగులకు 15,000 మోదీ కీలక ప్రకటన. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎర్రకోట వేదికగా జాతిని ఉద్దేశించి ప్రసంగించిన ప్రధాని నరేంద్ర మోదీ యువత కోసం కొత్త పథకాన్ని ప్రకటించారు. ప్రైవేటు కంపెనీల్లో కొత్తగా చేరే ఉద్యోగులకు ప్రభుత్వం తరపున 15,000 అందించనున్నట్లు తెలిపారు. ఉద్యోగం ఇచ్చే కంపెనీకి కూడా ఒక్కో ఉద్యోగికి ప్రతి నెల 3,000 వరకు ప్రోత్సాహకం అందించనున్నారు. ప్రధానమంత్రి వికసిత భారత్ రోజ్గార్ యోజన పేరుతో తీసుకొచ్చిన ఈ పథకానికి 1,00,000 కోట్ల రూపాయలు కేటాయించినట్లు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ప్రధానమంత్రి మోదీ ప్రకటించారు. పిఎం వికసిత భారత్ రోజ్గార్ యోజన ముఖ్య ఉద్దేశం ఏంటో ఇక్కడ మనం తెలుసుకుందాం. దేశంలో ఉద్యోగ అవకాశాలను పెంచడానికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం ప్రధానమంత్రి వికసిత భారత్ రోజ్గార్ యోజన. ఈ పథకాన్ని 2025-2026 బడ్జెట్లో ప్రకటించారు. ఇది 2025 ఆగస్టు నుండి దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చింది. ఈ పథకం కింద మొదటిసారి ఉద్యోగంలో చేరి ఈపీఎఫ్ఓలో సభ్యులయ్యి యువతకు ప్రభుత్వం 15,000 వరకు అదనంగా చెల్లిస్తుంది. అంతేకాకుండా ఉద్యోగాలిచ్చిన కంపెనీలకు కూడా ఒక్కొక్క ఉద్యోగికి 3,000 వరకు ప్రోత్సాహకం అందిస్తారు. కంపెనీలకు 2 ఏళ్ల పాటు ఈ డబ్బులు ఇస్తారు. తయారీ రంగంపై ప్రత్యేక దృష్టి సారించడం వల్ల ఇక్కడ 4 సంవత్సరాల వరకు డబ్బులు లభిస్తాయి. ఈ పథకాన్ని గతంలో ఈఎల్ఐ అనే పేరుతో అమలు చేశారు.